అతనికి ఒక విచిత్రమైన వరం దొరికింది. అందుకే దేవతలు కూడా అతన్ని జయించలేకపోయారు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయేది మహిషాసురుడికి లభించిన ఒక అసాధారణమైన వరం గురించి. మహిషాసురుడు ఒక రాక్షసరాజు. దేవతలతో మానవులతో అనేక భీకరమైన యుద్ధాలు చేశాడు. అతను తన కఠోరమైన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఒక గొప్ప వరం కోరుకున్నాడు. ఏ దేవుడు కానీ ఏ మానవుడు కానీ నన్ను సంహరించలేరు అని మహిషాసురుడు బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ప్రసాదించాడు. ఈ వరం పొందిన తర్వాత మహిషాసురుడు మరింత గర్వంతో, అహంకారంతో దేవలోకాలపై దండయాత్ర చేసి అన్ని లోకాలను ఆక్రమించడం మొదలుపెట్టాడు. దేవతలు ఎంత ప్రయత్నించినా అతన్ని ఎవరూ ఓడించలేకపోయారు. అప్పుడు దుర్గాదేవి మహిషాసుర మర్దిని రూపంలో అవతరించింది. మరి మహిషాసురుడి సంహారం ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ విషయం మన తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.